నిరంతర నిఘా పర్యవేక్షణలో స్ట్రాంగ్ రూమ్లు. Praja TV Eluru news. జిల్లా ఎస్పీ డి. మేరీ ప్రశాంతితో కలిసి సంయుక్తంగా తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ వె. ప్రసన్న వెంకటేష్. ఎన్నికలు ముగియగానే ఈవీఎంలను అత్యంత భద్రతా ఏర్పాట్లతో స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచి నిరంతర నిఘాలో ఉంచడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ వె. ప్రసన్న వెంకటేష్ తెలిపారు. మంగళవారం స్థానిక సర్.సి.ఆర్.ఆర్. ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను జిల్లా SP D. Mary Prashanti, joint collector B. Lavanya వేణితో కలిసి జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ వె. ప్రసన్న వెంకటేష్ పరిశీలించారు. స్ట్రాంగ్ రూమ్ లకు ఏర్పాటు చేసిన సీళ్లను పరిశీలించి సంబంధిత రిజిస్టర్లలో వారు సంతకం చేశారు. స్ట్రాంగ్ రూమ్ ల వద్ద మూడంచెల భద్రత, సిసి కెమెరాల నిఘాలో ఉంచడం జరిగిందన్నారు. ఎప్పటికప్పుడు సంబంధిత రిటర్నింగ్ అధికారులతోపాటు జిల్లా ఎస్పీ, తాము నిరంతర పర్యవేక్షణ చేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా దెందులూరు అసెంబ్లీ నియోజకవర్గ స్ట్రాంగ్ రూమ్ వద్ద భద్రతను జిల్లా జాయింట్ కలెక్టర్ బి. లావణ్య వేణి అధికారులతో పరిశీలించి సందర్శకుల రిజిస్టర్లో సంతకం చేశారు. కలెక్టర్ వెంట రిటర్నింగ్ అధికారులు M. Mukkanti, K. Bhaskar, Eluru municipal commissioner S. Venkatakrishna, survey శాఖ assistant director D. Lakshminarayana, police అధికారులు, ప్రభృతులు పాల్గొన్నారు.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.